Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఏం మళ్ళీ? నమస్తే అమ్మా. కోర్సు దొరుకుకోవాలయ్యా. నమస్తే అమ్మా. గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. ఓకే, ఆ చేరితే చెప్తాను. అంటే మళ్ళీ రిటర్న్ చేస్తున్నాం, రిటర్న్ చేసింది మళ్ళీ ఒకసారి సరి చేసి పంపమని ఒకసారి ఆ డిజిటల్ ఎవరు ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనుకోవచ్చు వచ్చాయా, వచ్చుంటే ఏంది ఏమైనా చేయాలంటే అనేది అడగండి. ఏం పెద్దమ్మా? అప్పటికప్పుడు ఆటో ఎక్కించుకొని వస్తారా? ఎంతమంది వస్తారా? ఇంకా ఉండారా? వచ్చేవాళ్ళ ఇంకెవరన్నా రావాల్సిన వాళ్ళు ఉన్నారా? వాళ్ళు
సిరి అని ఒక అమ్మాయి ఊర్లో ఉంది
చేరిందా?
సార్. టీసీ ఈరోజు సార్ దగ్గర వెళ్ళాను సార్. చెప్తే వచ్చారు సార్
నేనా తీసుకోండి. ఇది కనుక్కొని చెప్పు సార్కి చెప్పు. కూర్చో కూర్చో. నీ పేరు నాన్న? గట్టిగా చెప్పండి. భగవంతుడు వరం. Very good. ఎక్కడి నుంచి వస్తా? పెట్లూరు ఊర్లో నుంచే. గుడ్. నువ్వు? ప్రవీణ? పావని. బాగా చెప్పండి, స్పష్టంగా చెప్పండి. గుడ్. అమ్మాయికి ఒకసారి క్లాస్ కొట్టండి. ఎందుకని ఎక్కడ కూడా పాఠశాల అనేది పోల అంటే మూసివేయడం జరగలేదు. గతంలో కూడా మండల పరిషత్ ఆధ్వర్యంలో ప్రాథమిక విద్యలో ఎనభై ఆరు పాఠశాలలు ఉన్నాయి. కాకపోతే ఎనభై ఆరు పాఠశాలల్ని న్యూ స్ట్రక్చర్ ప్రకారము మోడల్ ప్రైమరీ స్కూల్ అనేటటువంటివి ఒకటి నుండి ఐదు తరగతుల వరకు ఐదు మంది ఉపాధ్యాయులతో, అంటే తరగతికి ఒక ఉపాధ్యాయుడు లెక్కన ఐదు తరగతులకి ఐదు మంది ఉపాధ్యాయుల నుంచి ఓ పంచాయతీ పరిధిలో కానీ లేదా రెండు పంచాయతీల్లో ఉన్నటువంటి పాఠశాల నుంచి మూడు నాలుగు ఐదు తరగతులు సెంటర్లో ఉన్నటువంటి వసతులు ఉన్నటువంటి పాఠశాల క్లబ్ చేసినట్టయితే అరవై మంది పిల్లలు ఉండే విధంగా మ్యాప్ చేసి కలపడం జరిగింది. సో ఆ పద్ధతిలో మన వెంకటగిరి మండలంలో ఉన్నటువంటి రూరల్ పరిధిలో ఉన్న ఇరవై పంచాయతీలకు గాను పది ప పది పాఠశాలలు మోడల్ ప్రైమరీ పాఠశాలలు, అర్బన్లో ఇరవై ఐదు వార్డులకు గాను పదహారు మోడల్ ప్రైమరీ పాఠశాలలు ఏర్పాటు చేయడమైంది. అంటే మండలం మొత్తం మీద ఇరవై ఆరు మోడల్ ప్రైమరీ స్కూళ్ళు ఉన్నవి. ఇవి ఒకటి నుండి ఐదు తరగతులు ఐదు మంది ఉపాధ్యాయులతో రన్ అయ్యే విధంగా, అరవై కంటే రోలు ఎక్కువ ఉండే విధంగా చేయడం జరిగింది. ఇందులో ఇప్పుడు దాదాపు వందకు దగ్గరగా ఉన్నటువంటి పాఠశాలలు అంటే ఎన్రోల్మెంట్ని చక్కగా వాళ్ళు తిరిగి చేర్చుకోవడం, రెండోది ఆ హ్యాబిటేషన్లో ఆ క్యాచ్మెంట్ ఏరియాలో పిల్లల సంఖ్య బాగా ఉండింది కాబట్టి అర్బన్లో ఉన్నటువంటి కొన్ని మోడల్ ప్రైమరీ పాఠశాలలో ఉపాధ్యాయులు ఈ డోర్ టు డోర్ వెళ్ళి విద్యార్థుల్ని దాదాపు డిఏఎస్ టెంపుల్ అని ఉంది, తొంభై నాలుగు మంది విద్యార్థులు ఉన్నారు. సో ఆ రోజు ఎక్స్పెక్టేషన్స్ స్ట్రెంగ్త్ వచ్చి డెబ్బై ఐదు మంది అనుకున్నాం, మరి ఈరోజు అది తొంభై నాలుగు ఉంది. అలా అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా పాఠశాలల్లో మేము ఊహించిన దానికంటే రోలు ఎన్రోల్మెంట్ చక్కగా పెరిగింది. దానికి కారణం ఈ ఐదు మంది టీచర్లు ఉండడము, ప్రైవేట్ పాఠశాలల నుంచి కూడా కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు ఈ మోడల్ ప్రైమరీ పాఠశాలలో చేర్చారు. అది కూడా మాకెంతో సంతోషము. ఆ విధంగా అర్బన్ ప్రాంతంలో అయితే చక్కగా రన్ అవుతున్నాయి. మరి అదేవిధంగా రూరల్ ప్రాంతంలో కూడా మనం మన వెంకటగిరి మండలంలో పది మోడల్ ప్రైమరీ స్కూళ్ళు ఉన్నాయి. ఇందులో కాస్త క్యాచ్మెంట్ ఏరియా డ్రాబ్యాక్ ఉన్నటువంటి ఏరియాస్తో తప్ప మిగిలిన ప్రాంతాల్లో కూడా బిలో ఫార్టీ ఫైవ్ ఉన్నటువంటి స్కూళ్ళు ఉన్నాయి, బిలో సిక్స్టీ ఉన్నటువంటి స్కూళ్ళు ఉన్నాయి, బిలో థర్టీ ఉన్నటువంటి స్కూళ్ళు ఓ రెండు ఉన్నాయి. కాబట్టి వీటిని కూడా బలోపేతం చేసుకోవాలని, ఆ ప్రాంతాల్లో ఆ హ్యాబిటేషన్లో ఇంకెవరన్నా నెవర్ ఎన్రోల్డ్, డ్రాప్ అవుట్ ఇలాంటి వారు ఉన్నా కూడా వాళ్ళని కూడా మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చి ఈ పాఠశాలలో జాయిన్ చేసుకుని ఈ పాఠశాల యొక్క ఎన్రోల్మెంట్ పెంచుకోవాల్సిందిగా ఆ సందర్భంలోనే ఈరోజు ఈ పాఠశాలని పెట్లూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలని మోడల్ ప్రైమరీ పాఠశాలని సందర్శించడం జరిగింది. మరి ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి రోల్ను కూడా ముప్పై ఏడు ఉంది ప్రస్తుతం ఇక్కడ రోలు, దీన్ని ఇంకా కూడా పెంచేదానికి ప్రయత్నం చేసి ఆ విధంగా మా ఉపాధ్యాయులను ప్రోత్సహించి వెళ్దామనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఈ పాఠశాలని సందర్శించడం. ఆరు వేల నూట ఎనభై రెండు మంది విద్యార్థులకి ఎస్ఆర్కేవిఎం కిట్స్, శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ న్యూ స్ట్రక్చర్ ప్రకారము వచ్చినటువంటి పెరిగినటువంటి ఎన్రోల్మెంట్ ప్రకారము మనకు ఆరు వేల రెండు వందల ఇరవై కిట్లు అవసరమై ఉన్నాయి. కాబట్టి వచ్చిన ఆరు వేల నూట ఎనభై రెండు కంటే అదనంగా అవసరమై ఉన్నాయి. ఈ మండల స్థాయిలో ఎక్స్చేంజ్ మేళా అనేది జరిగింది. అంటే రోల్ తక్కువ ఉన్నటువంటి చోట నుంచి కొన్నింటిని ఎక్కువ ఉన్న చోటికి సర్దుబాటు చేయడం జరిగింది. ఈ విధంగా మండలం అంతా సర్దుబాటు చేయంగా ఇంకా కూడా కిట్స్ ఒక వంద కిట్స్ అవసరమై ఉన్నాయి. జిల్లా వారికి ఇండెంట్ పెట్టున్నాము, అవి కూడా తొందరలో వస్తాయి. వచ్చిన వెంటనే వాటిని కూడా ఆ విద్యార్థులకి ఇవ్వడం జరుగుతుంది.